నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలంటే మా సూచన తీసుకోమంటున్నా. We are requesting you, we are requesting the government. నేనేమంటున్నా, అది కావాలంటే అధ్యక్ష జీవో ఇయ్యంగానే ఇమ్మీడియట్ గా న్యాయస్థానం నిలబడదు కాబట్టి రాజ్యాంగ పరిధిలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చినప్పుడే దీనికి సెక్యూరిటీ వస్తుంది కాబట్టి, ప్రొటెక్షన్ వస్తుంది కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చెయ్యండి. మేము ముందుంటాము, మీరు మమ్మల్ని మమ్మల్ని పెట్టుకో, మేము రమ్మంటే మేము వస్తాము. మేము ఏదైతే జయలలిత గారు ఏ రోజైతే ప్రొటెక్ట్ చేసుకున్నారో ఆ రోజు ఎట్లా చేసినామో సేమ్ అట్లా చేద్దామని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. పిల్లికి చాపనార్థాలు పెడతాము మేము. మేమేమంటాము, ఈ బిల్లు పాస్ కావాలి, తర్వాత జీవో రావాలి, జీవో ఇంప్లిమెంటేషన్ ఎలాంటి న్యాయ వ్యవస్థకు ఇబ్బంది లేకుండా ఇంప్లిమెంటేషన్ కావాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. కావాలంటే ఇగో ఈ సూత్రం పాటించండి. తమిళనాడు పాస్ చేసుకున్నది, బీహార్ ఫెయిల్ అయింది కాబట్టి మనం బీహార్ దిశలో పోవద్దు, తమిళనాడు దిశగా పోవాలి అంటే dedicated commission act nineteen fifty ప్రకారము అట్లా వెయ్యండి. ఇంకా సమయం ఉన్నది, తొందర ఏం లేదు.